Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks for 1K subscribers. మన ఛానల్ అయితే 1K subscribers అయితే అయిందన్నమాట నిన్ననే. సో ఇంకా చాలా thanks దానికైతే. ఇక ఈ రోజు అయితే మార్నింగ్ అయితే వీడియో స్టార్ట్ చేసినాం అన్నమాట. మేము డేసి టీ తాగాం, మా ఆయన, నేను, మా పాప. ఇంకా నా కొడుకు లేవలేదు. సో నా కూతురు వెళ్ళి నా కొడుకుని లేపుతుంది అన్నమాట. ఇక అందుకని చెప్పేసి ఇక వీడియో తీస్తున్నా, ఇక్కడ నుంచి లేద్దామని. నేను కనబడలేదు అడిగి, అందుకే డాడీ మమ్మీ ఎక్కడ పోయిందని అడుగుతున్నాడు. ఇక నేను చూసేసరికి హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా ఆయన చెప్పాడు, తాతోళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది మమ్మీ అని చెప్తే షాకింగ్గా లేచి నన్ను చూసి నవ్వాడు అన్నమాట. సో అట్లా ఇక మా ఆయన నిన్న డ్యూటీకి వెళ్ళలేదు, వీక్లీ ఆఫ్ అని చెప్పేసి ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇక ఈరోజు పొద్దున్నే ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి పొద్దున్నే లేచి అందరిని లేపుతున్నాడు అన్నమాట మెల్లగా. ఇక లేచినాం అందరం, చాయ్ తాగినాం, మంచిగా ఫ్రెష్ అప్ అయినాం అన్నమాట. ఇక నా కొడుకు కూడా లేచాడు. ఇంకా చూడండి ఎట్లా కొడుతుందో ఈ బట్టలు తీసేటప్పుడు అన్నమాట. చిన్న వీడియో తీసా, అది కొడుతుంది, ఏమేమో చేస్తుంది అన్నమాట. మస్తు కొడతావో చూడండి ఎట్లా కొడుతుందో. ఇక చూడండి ఇక ఆడుకుంటుంది మంచిగా. నేను వీడియో తీస్తుంటే ఫోన్ కావాలి కావాలి అంటుంది అన్నమాట. ఇక తర్వాత ఇక వాళ్ళు లేచేటట్టు లేరని చెప్పేసి నేను ఇంకా వడకు పిండి కలుపుదామని చెప్పేసి అయితే కలుపుతున్నాను అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మినపగుళ్ళు అయితే పట్టేసాను. పట్టేసిన తర్వాత ఇంకా దాంట్లో మైదా, సోడా, ఉప్పు అవన్నీ వేసి కలుపుతున్నాను అన్నమాట ఇక్కడ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా నాకు ఒంట్లో బాగాలేదని చెప్పేసి మా ఆయన అప్పుడప్పుడు ఈరోజు కొంచెం పనులు కూడా చేశాడన్నమాట. మా ఇంట్లో ఎవరికి బాగాలేకపోయినా పాపం మా ఆయన చాలా ఫీల్ అవుతాడు. ఇక నాకు కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఇక నాతో పాటు మా ఆయన కూడా పనులు చేస్తూ ఉన్నాడు అన్నమాట. చూడండి వీడియోలో ఉంటుంది. ఇక నేను మరి అన్ని పనులు ఆయనకి చెప్తే బాగోదని చెప్పేసి నేను కూడా పనులు చేస్తున్నాను అన్నమాట. ఇక పిండి పట్టాను, వాళ్ళు లేస్తట్లేరు బట్టలు తీద్దామంటే అని చెప్పేసి పిండి పట్టేసాను మినపగుళ్ళు. దాంట్లో మైదా, రవ్వ అవన్నీ వేసి అయితే ఇక పెడుతున్నాను అన్నమాట. మా ఆయన వేస్తా అని చెప్పాడు, వాడు నాకు వేయరాదు అందుకని చెప్పేసి మా ఆయన అవన్నీ కలిపెట్టి నేను వేస్తలే అని చెప్పేసి వేస్తున్నాడు. అమ్మా పోయిందా? నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప టీవీ చూస్తుంది అన్నమాట. సో వీడియో పోయిందని చెప్పేసి మమ్మీ అని పిలుస్తుంది. ఇక చూడండి మొత్తం మిక్సీ పట్టి మొత్తం మంచిగా కలిపేస్తున్నాను ఇక్కడ నేను. సో ఇంకా మన వీడియోస్ కూడా నచ్చుతున్నాయి అన్నమాట కొంతమందికి. నేను అంటే వ్యూస్ రావట్లేదు, వ్లాగ్స్ ఇవి నచ్చట్లేదు అనుకుంటున్నా. ఇగో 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 వచ్చింది అగో.
సో వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ వ్లాగ్స్ స్టార్ట్ చేస్తున్నా. అప్పుడప్పుడైతే పెడతాను వ్లాగ్స్, డైలీ కుదరకపోవచ్చు, అప్పుడప్పుడు అయితే పెడతాను, తప్పకుండా చూడండి. ఇక నేను పిండి కలుపుతున్నా అని చెప్పేసి ఇక మా ఆయన పక్క బట్ట అయితే తీస్తున్నాడు. చెప్పాను కదా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తాడు మంచిగా, ఏమన్నా ఒంట్లో బాగాలేకపోయినా పిల్లలకు ఒంట్లో బాగాలేకపోయినా నేనే చూసుకోవాలి కదా అని చెప్పేసి మా ఆయన కూడా హెల్ప్ చేస్తాడన్నమాట. ఇంకా తీస్తూ ఉన్నాడు బట్టలు. నేను ఇక్కడ పొయ్యి దగ్గర అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నా. ఇక చిన్న వీడియో తీద్దామని చెప్పి అయితే తీస్తున్నా అన్నమాట. మా ఆయన చూస్తే ఎందుకు తీస్తున్నావు అంటాడు. మా ఆయనకు సిగ్గు అన్నమాట వీడియోలోకి రావడానికి, అంత ఈజీగా రాడు. అది కూడా నేను తెలియకుండా తీసా, నేనే తీసుకుంటున్నా అనుకున్నాడు, కానీ ఆయననే తీసా నేను. ఇంకా తర్వాత నా కొడుకు లేవమంటే లేస్తలేడు అని చెప్పేసి నేను వెళ్ళా. చూసారు కదా ఎట్లున్నానో పిచ్చిదానిలాగా, ఒంట్లో బాగాలేదు అందుకని చెప్పేసి అట్లున్నా అన్నమాట. ఆగమ్మా. సో లేవమంటే లేస్తలేడు, ఇంకా నేను వెళ్ళి మొత్తం తీసేసాను అన్నమాట. ఇక నా కూతురికైతే ఇక నిన్న నుంచి పండగ అన్నమాట, వాళ్ళ డాడీ ఇంటి దగ్గర ఉన్నాడు కదా పండగ. ఇక లేవమంటే లేస్తలేడు అని చెప్పేసి ఇక నేను వెళ్ళా, మమ్మీ వస్తేనే లేస్తా అన్నాడు, అందుకని చెప్పేసి నేను వెళ్ళి నిల్చుంటే అప్పుడు లేసాడన్నమాట. మమ్మీ తీస్తుందిలే అని చెప్పేసి అన్నాడు. ఇంకా సర్లే అని చెప్పేసి నేనే తీసిన వెళ్ళి. తర్వాత ఇక నా పాప చూడండి వాళ్ళ డాడీ వడ వేస్తుంటే నిల్చుందన్నమాట. మా ఆయన వడ వేస్తుంటే నేను చిన్న వీడియో అయితే తీసాను అనమాట. నా పిల్లలేమో ఆడుకుంటున్నారు, మా ఆయన వడ వేస్తున్నాడు, నేనేమో అక్కడ కూర్చుందాం అనేసి వెళ్ళిన. ఇట్లా వడ కానీ బోండా కానీ ఏదైనా వేయాలంటే మా ఆయననే వేస్తాడు, అందుకని చెప్పేసి మా ఆయననే ఏమన్నా. ఇక అందులో నాకు ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఇక ఆయనే చెప్పేశాడు అనమాట, నేను వేస్తలే అని చెప్పేసి. ఇంకా సర్లే అనుకొని ఉన్నా. ఇక మేము అక్కడ కూర్చున్నాం, ఆయన చేస్తున్నా అని చెప్పేసి మేము అక్కడ కూర్చున్నాం. నా కూతురు చెప్తున్నా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి బాయ్ హాయ్ చెప్పు అని చెప్తుంటే చెప్పట్లేదు, టీవీ చూస్తుంది. ఇక మా ఆయన చూడండి ఎన్నో వంటలు చేసేటోళ్ళకి ఆయనకు టవల్ ఉండాలి దగ్గర, అన్ని దగ్గర ఉండాలన్నమాట. ఇక ఒకటి వేసిండు, ఆయిల్ వేడైందా లేదా అని చూడడానికి ఒకటి వేసాడు, బాగానే ఉందని చెప్పేశాడు. ఇక నా కూతురు పెడుతున్నాడు, చల్లగా వేసాను అన్నమాట అది. ఆమెనేమో తినమంటే నాకు వద్దు నాకు వద్దు అంటుంది, కాలుతుందేమన్న భయంతో. తర్వాత చేతికి ఇస్తే ఆమెనే తినేసింది. ఇక ఆ సగం మేము తినేంత వరకు దాకా సగం తినేస్తూనే ఉందన్నమాట.
చూడండి అయిపోవచ్చింది. 2 ప్లేట్లు అయితే వేసాడు, అంటే 10 వడలు ఏమో వేసాడు. ఇక అవే నా కొడుకు నేను మా ఆయన ముగ్గురు తినేసాం. హెవీగా తినలేమన్నమాట వడ అసలు. పట్టుకో. ఇంకా ఇక వేయడం అయితే అయిపోయింది. నేను ముందే చట్నీ పట్టేసాను. ఇక తింటున్నాం చూడండి, ఇక ఎంత బాగా వచ్చినాయి చూడండి వడలు. ఇక నా కూతురు ఇక ఇచ్చింది, సగం ఇచ్చిందని తింటా ఉంది. ఇక నా కొడుకు అయితే అక్కడ కూర్చొని తింటున్నాడు. ఎట్లా తింటుంది చూడండి. అల్లం చట్నీ బాగుందా లేదని స్మెల్ చూస్తున్నాడు అన్నమాట. ఇక అది అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకొని తాగేసాం మేమైతే. అల్లం వేసి టీ పెట్టాను అన్నమాట. అమ్మా ఇక తినడం అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ దగ్గర పోయింది, అసలు కొంచెం పట్టుకొని వాళ్ళ డాడీకి పెట్టేసింది అన్నమాట. ఇక అయిపోయిన తర్వాత పిల్లలకు స్నానం చేయించాను. నా కొడుకు అంగన్వాడికి పోతాడని చెప్పేసి, ఇక నా కొడుకు అంగన్వాడి పోతాడని చెప్పేసి ఇద్దరికి ఒకసారి స్నానం చేయించాను అన్నమాట. నా కూతురు నేను వేస్తే బట్టలు అస్సలు వేసుకోదు, అటు ఇటు ఉరుకుతుంది. వాళ్ళ డాడీ వేస్తేనేమో గమ్మున ఒక దగ్గర నిల్చుంటుంది. ఏ రిమోట్ పోద్దాములు, రిమోట్ కిందేసి కొడుతుంది, టీవీ చూడమంటే ఇక అట్లా చేస్తుంది అన్నమాట నా కూతురు. ఆయన వేస్తే ఎంత మంచిగా వేసుకుంటుంది చూడండి, నేను వేస్తే మాత్రం అస్సలు వేసుకోదు. ఇక హెల్ప్ చేసింది పాపం ఈరోజు చాలా పనులు. నా కూతురు వచ్చి ఫోన్ తీద్దామని తీసింది అన్నమాట. మా ఆయన ఏదో అడుగుతున్నాడు నన్ను, నేను ఏదో చెప్తున్నా, వీడియో తీస్తున్నావు అని అది అడుగుతున్నాడు. ఎందుకు తీస్తున్నావు అంటే నిన్ను చూపిద్దామని తీస్తున్నాను నేను అన్నామంట అన్న. అయ్యో ఎట్లా చేస్తున్నాను, ఫోన్ గుంజుకుంటుంది నేను వీడియో తీస్తుంటే, సర్లే అని ఇచ్చేసాను ఇంకా ఆమె చేతికి. మా అన్న బబ్బుండు పోయిందా? ఇక అయిపోయింది. నా కొడుకు స్కూల్కి వెళ్ళిపోయాడు అంగన్వాడికి. ఇక నేను బాటిల్స్ కడుగుదామని చెప్పేసి అయితే మొదలు పెట్టినా ఇక్కడ. అమ్మా లేదు పోయింది రిమోట్. వారం రోజులు 10 రోజులు అవుతుంది బాటిల్స్ కడక. ఈ మధ్యలో అసలు ఇంట్రెస్ట్ ఉండలేదు, అందుకని చెప్పేసి ఈరోజు ఎట్లయినా కడగాలని చెప్పేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇక మొత్తం మంచిగా నీట్గా కడేస్తున్నా. వేడి నీళ్ళతో కడుగుదామంటే మా ఆయన వేడి నీళ్ళు ఉంచకుండా అన్నీ పోసేసుకున్నాడు స్నానానికి. సో ఇంకా మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కడుగుతున్నా అన్నమాట. అసలు నేను వేడి నీళ్ళు వేసి కడుగుదామని అంతసేపు అయినా లేకపోతే పొద్దున్నే కడుక్కున్నాను, మా ఆయన ఇట్లా చేసిండు అన్నమాట. వేడి నీళ్ళు ఉంచకుండా వదిలేసిండు. ఇక సర్లే అని చెప్పేసి దేంతో ఒకదాంతో చెప్పేసి ఇట్లా అయితే కడుగుతున్నా. ఇక మంచిగా కడిగిన తర్వాత వేడి నీళ్ళు అయితే అంటే తాగడానికి మేము వేడి చేసి పోసుకుంటాం అన్నమాట వాటర్. ఇక అవి పోసి పెడదామని చెప్పేసి అన్నీ మంచిగా నీట్గా అయితే కడిగేస్తున్నాను.
వాటర్ బాటిల్ ఎందుకు పోసుకోవడం అంటే వేడి, మేము కరోనా వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకా వేడి నీళ్ళు వేడి చేసుకొని పోసుకుంటున్నాం బాటిలల్లో. అందుకని చెప్పేసి ఇంకా బాటిల్స్ అయితే ఇక అట్లా పెట్టేసుకుంటాం అన్నమాట. ఇక డీమార్ట్కి పోతే ఏ కొత్త బాటిల్ కనబడితే అవన్నీ తీసుకొస్తాం అన్నమాట. ఇప్పటికి చాలా బాటిల్ తీసుకొచ్చాం, అన్నీ ఎక్కడెక్కడో పోయినాయి. ఇక్కడైతే స్పీడ్గా పెట్టినాను వీడియో, మరి బోర్ కొడుతుంది అని చెప్పేసి ఇక అన్నీ మెల్లగా కడుగుతూ ఉన్నాను అన్నమాట. ఇక అయిపోయింది బాటిల్స్ కడగడం అయితే. కడిగి అయితే అక్కడ మంచిగా పెట్టేసాను. పొయ్యి గిన్నె మొత్తం క్లీన్ చేసుకొని ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అప్ అవుదామని వాటర్ అయితే పెట్టేసుకున్నాను, తాగడానికి కూడా పెట్టేశాను. ఇక వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఇక బట్టలు అయితే ఉతికేసుకున్నాను, ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అన్నమాట. మా ఆయన పల్లి పట్టి చేద్దామని చెప్పేసి ఏదో చేస్తున్నాడు అక్కడ. ఇక చూడండి బట్టలు అయితే అన్నీ ఆరేసాను అన్నమాట. పల్లీలు పొట్టు తీస్తున్నాడు, పల్లి పట్టి చేద్దామని. చూడండి లాస్ట్లో ఉంటుంది వీడియో. ఇక చూస్తారు కదా మొత్తం చేయడం అయిపోయింది. దాన్ని ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాడు, అంటే పీసెస్ పీసెస్గా చేద్దామని చెప్పేసి అయితే ఇట్లా మొత్తం సర్వ్ చేస్తున్నాడు అన్నమాట. సో ఈ వీడియో కావాలంటే నేను సపరేట్గా పెడతాను, మరి దీంట్లో పెడితే ఎక్కువ అయిపోతుంది, 20 మినిట్స్ దాటిపోతుంది అని చెప్పేసి పెట్టలేదు. నేను తప్పకుండా నెక్స్ట్ వీడియో అంటే అదే పెడతాను. ఒక 5-6 మినిట్స్ ఉంది, ఎట్లా చేశాడు ఏంది ప్రాసెస్ ఏందని. మా ఆయన కూడా ఫస్ట్ టైం ట్రై చేశాడు, బట్ నేనైతే పెడతాను చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, కొత్తగా ట్రై చేసేవాళ్ళు. దాంట్లో ఏమేమి వేసాడు ఎట్లా చేసాడు అని చెప్పేసి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కాకపోతే అంటే నెయ్యి ఎక్కువైపోయింది, నేను తినలేను అసలు నెయ్యి. మా ఆయన తింటాడులే కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది అన్నమాట చేయడం అయితే. అయితే నెక్స్ట్ వీడియోలో అదే పెడతాను చూడండి, వ్లాగ్ పెట్టకుండా అదే పెడతాను. ఇంకా అట్లా మొత్తం నీట్గా సర్దేస్తున్నా అన్నమాట. ఇక దాన్ని తర్వాత పీసెస్ పీసెస్గా కట్ చేస్తాడు చూడండి. ఫస్ట్ కట్ చేసిండు, మెత్తగా ఉన్నప్పుడే రాలేదు అసలు, అంటే మంచిగా రావట్లేదని చెప్పేసి తర్వాత మళ్ళీ కట్ చేశాడు. ఇంకా చూడండి, కొంచెం గట్టిగా అయిన తర్వాత ఒక 5-10 మినిట్స్ తర్వాత అయితే మంచిగా కట్ చేయడానికి అయితే వచ్చింది. పీసెస్ పీసెస్గా అయితే మంచిగా అయింది. అసలు దిగట్లేదు నైఫ్ కూడా, అంటే గట్టి అయిపోయింది, ఏమంటూ బెల్లం ఎక్కువైపోయింది కొంచెం, కానీ బాగుంది. ఇంకా చూడండి, ఇట్లా పీసెస్ పీసెస్గా అయితే కట్ చేశాడు అన్నమాట. ఇగో ఇట్లా కట్ చేసాడు. తర్వాత తీసాము, ఇంకా అప్పటికి ఆరలేదు, అసలు వస్తా లేదా రాదా అన్నట్టుగా తీసి చూసాము, వచ్చింది. ఇక దాన్ని అట్లనే ఉంచేసి ఒక 10 మినిట్స్ తర్వాత అయితే తీసాము. ఇంకా విడివిడిగా అయితే మంచిగా వచ్చేసింది అన్నమాట పూర్తిగా ఆరిపోయిన తర్వాత.
ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
సో ఇక ఇదైతే సాయంత్రం వీడియో అండి. మా పాపను ఆడిపిస్తున్నా, 4:35 అవుతుంది. కాసేపు అట్లా ఆడిపిద్దామని చెప్పేసి కరెంటు పోయింది. ఇక గోల గోల చేసింది. అన్నని వాళ్ళ డాడీని పడుకోనియట్లేదని బయటికి అయితే తీసుకొచ్చాను. ఇక సర్లే అని చెప్పేసి ఆడిపిస్తున్నా. సో వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. And once again thanks for 1K subscribers. ఇలాగే సపోర్ట్ చేయండి మా ఛానల్ని. సో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియో కోసం బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయండి. Bye bye.